అయ్యా ఏం చేస్తున్నా?
కావ్య పెండ మొత్తం తిన్నది. తిన్నాక రియాక్షన్ చూడరు కావ్య. అప్పటికే
మరి సప్పలు కొట్టండి, మీరు సప్పలు కొట్టండి.
పెండ ముద్ద ఎంత ముద్ద తెలుసా? ఇంత ముద్ద. రివెంజ్. కానీ తాకుతుంది కానీ అమ్మా.
నా బంగారు కూన, నా చిన్నారి కూన.
హలో గాయస్, నేను మీ సంపత్. Welcome back to మన YouTube channel Kavya smiley. Welcome back guys, మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసినాం గాయస్. కావ్యకైతే ఏమో తినబుద్ధి అవుతుందంట. చెప్పు డాడీ, ఏం తినబుద్ధి అవుతుందిరా?
చాయ్ పోసుకొని అప్పలు వేసుకురా, పప్పులు తినబుద్ధి అవుతుంది నాకు.
అప్పలు తినబుద్ధి అవుతుందంట. రోజు తింటూనే ఉంటుంది, మళ్ళీ అప్పలు తినబుద్ధి అవుతుంది నాకు అని అంటుంది.
ఎస్,
సరే గాయస్, కావ్య కోసం అయితే ఈరోజు చాయ్ పెడదాము. మంచిగా చాయ్, స్పెషల్ చాయ్, అల్లం గిల్లం వేసి, అల్లం గిల్లం వేసి, టీ మాస్టర్, అల్లం గిల్లం వేసి గరం గరం చాయ్ పెట్టుకొని వద్దాము.
స్పెషల్ చాయ్. పెద్ద టీ టీ ఏమంటారు, టీ మాస్టర్.
చలో ఒక్క
నువ్వు లేట్ చేయకు.
just 5 minutes, just 5 minutes time నాకు, ఓకేనా? ఆలోపు నువ్వు పని చేసుకో. గాయస్ ఇగో లడ్డూలు కొనుక్కొచ్చిన. లడ్డూలు వద్దు, ఇప్పుడు నాకు చాయ్ కావాలంటుంది. కావకైతే చాయ్ పెట్టించేద్దాం. చలో షురు. గాయస్, గ్యాస్ అయితే అంటు పెట్టేద్దాం. మమ్మీ చాయ్ ఉంది, ఇది వేడి చేసేయాలా? రైట్, మనకు పని ఉంది తప్పింది గాయస్. చాయ్ ఉంది ఆల్రెడీ ఇంట్లో, ఇది వేడి చేస్తే అయిపోతుంది. వేడి చేసేద్దాం. ఇదైతే వేడి అవుతూ ఉంటుంది. మనం ఇట్లా ఇట్లా బయటికి అయితే వేసేద్దాం. లా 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 లా. అరే డాడీ, అన్ని కోతులు వస్తున్నాయి కదా. చీ, కోతులను కొట్టావారా అప్పటి నుంచి నువ్వు? చో చో, అన్ని కోతులు గాయస్ మా ఇంట్లో. గాయస్ కోతులు లేవు, ఏం లేవు. అయితే కావ్య పైన చిన్న prank చేయబోతున్నా. ఏం prank అంటే, నాకు మొన్న రోజు ఏంది మన కొబ్బరి వాటర్లా ఏం చేసింది, కొబ్బరి వాటర్లా పెండ నీళ్ళు కల్పించింది కదా. కావ్యకి ఈరోజు చాయ్లా అప్పలేసి పెండ కల్పిస్తా, పెండ కల్పిస్తా,
ఎంతకు తెగించారా?
తినాలి. Revenge, it's a revenge time. చూసుకుందాం చలో. మా ఇంట్లో అయితే ఒక పెండ ఉంటుంది ఇక్కడ. బా దీన్ని ఎట్లా తీసుకోవాలి ఇప్పుడు? కొంచెం ముద్ద కావాలి నాకు. ఈడున్నది ముద్ద, పెండ ముద్ద గాయస్. ఇదంతా కలుపుదామా? ఆమె అంతా కలిపితే తట్టుకోదు అది.
ఇది కలుపుదాం పెండ. ఛీ, ముట్టుకుంటే అంతట్లో అనిపిస్తుంది పెండని. చలో పెండనైతే కలుపుదాం. చూ ఫుల్ కోతులు వచ్చినాయి కానీ అప్పటి నుంచి చూడవా నువ్వు?
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బా.
అరే రే, ఇన్ని కోతులు ఉన్నాయి, ఏం చేస్తున్నావు నువ్వు? ఆ ఛాయ్ మసులుతుంది, ఛాయ్ అన్న చూసినావా? అట్లనే కూర్చున్నావా? నీ పంది ముఖంలో కట్టే. ఏ ఎట్లాగో నేను పని చేస్తున్నాను, అన్ని పనులు నాతోనే చేపియే. చూసిరా గాయస్ ఎట్లా చేస్తుందో కావ్య, అన్ని పనులు నాతోనే చేపిస్తుంది గాయస్. ఇక ముఖంలో కట్టే.
ఫస్ట్ నువ్వు వీడియో కోసం అని నువ్వు చాయ్ పెట్టిస్తాను, లేకపోతే పెట్టించదు నేనా?
ఎందుకు పెట్టియా?
మస్తు పెట్టిస్తావు. ఇప్పుడు వీడియో కోసం నేను చాయ్ పెట్టిస్తా అంటున్నావు.
చాయ్ మసులుతుంది గాయస్. కావ్య
有人，
కావ్య అయితే ఇప్పుడు మంచిగా అప్పలు తింటది. ఇక అప్పలు ఎడున్నాయి? ఇంకా కొన్ని తేవాలా డాడీ? అప్పలు ఒకటే ఎలా రెండు వేయాలా?
ఒకటి చాలు.
ఇంకోటి వేస్తాను నీకోసం గాయస్. లైట్ డాడీ రూమ్లో? మా ఇల్లు చూపించాలా గాయస్ మీకు ఎట్లుంటుందో. ఇది మాది స్టోర్ రూమ్ అన్నట్టు. ఇవి బియ్యం బస్తాలు, ఇవి పల్లికాయ, ఇక్కడ మొరంగడ్డ, ఆయిల్ అయిపోయింది, ఆయిల్ తెచ్చుకోవాలి, బియ్యం బ్యాగులు, మగ మొన్న సంక్రాంతి చేసిన అప్పలు, అంతా మా స్టోర్ రూమ్ అన్నట్టు. మా నాన్న సామాన్ గిమాన్ బాయికాడ సామాన్ అంతా ఇలా పెడతాడు. ఇది మాది పెద్ద బీరువా, ఆమె మా అమ్మమ్మ. ఇది మా పెద్ద బీరువా, ఇంకో బీరువా మా రూమ్లో ఉంటుంది గైస్. కావ్య కోసం అయితే ఇప్పుడు అప్పలు, రెండు అప్పలు కష్టపడి
రెండు అప్పలు అప్పలు చాలా ఏం నువ్వు.
రెండు అప్పలు వేస్తున్నా గాయస్ కావ్య కోసం. పెట్ట కలిపిన చెప్పండి గాయస్. ఇంకా అయితే వీడియోలు ఎందుకు వస్తలేవంటే నిన్న మొన్నటి దాకా మాది కొంచెం భూమి పంచాయతీలు ఉండే, అటు ఇటు తిరుగుడు, కొంచెం ఎంఆర్ఓ ఆడిపోడు ఈడిపోడు ఇట్లా లేట్ అయిపోయింది. అందుకే ఇప్పటి నుండి అయితే వీడియోలు రెగ్యులర్గా వస్తాయి. ఇవాళ షూట్ చేస్తున్నాం, ఒక 2-3 వీడియోలు షూట్ చేసినాం, షార్ట్స్ వస్తాయి, మస్తు ఎంజాయ్ చేస్తారు. ఓల్డ్ is gold అంటారు కదా, మన పాత పాటలు చిల్లుంటాయి, మనం ఫుల్ జోర్లో చేసినాం అనుకో. చాయ్ అయితే మస్తుంది. కావ్య కోసం అప్పలు వేద్దాం ఇప్పుడు మంచిగా మనం, చల్ చిల్లుల్లా. లా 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 లా. అదే 2 గ్లాసెస్ వేసిన, రెండు వేసిన అప్పలు. Okay done. Guys ఇలా అయితే పెండ కలిపిన ఇది కనబడకుండా మంచిగా మిక్సీ చేయాలి. శుద్ధ రావాలి మంచిగా కెమెరా పెడితే ఇట్లా.
ఘోరం గాయస్, వాసన వస్తుంది. కావ్య ఏం చేస్తుందో గుర్తుపడుతుందో ఏం చేస్తుందో ఇది పట్టుకొని పోదాం కావ్య కాడికి. లడ్డూలు చాయ్ పోసుకరమ్మన్నావు, ఇగో నీకోసం చూడు కష్టపడి చాయ్ వేడి చేసుకొని.
కష్టపడి పెట్టినట్టుగా పోతు.
ఊరుకో గాయస్. కాయ్ చాయ్ కాయ్ కాయ్ చాయ్ కాయ్ సారీ కావ్య అని పోయి చాయ్ అని వస్తుంది. పడే ఎంత కష్టపడి గాయస్ అప్పటి నుండి
కాదు, చాయ్కి ఏమంత కష్టపడతారు చెప్పు? ఆడున్న చాయ్ కదా నువ్వు వేడి చేసుకొని.
స్టవ్ అంట పెట్టాలి, దాన్ని కలపాలి. చాయ్ వంగుతుంటే ఎంత ఇబ్బంది అయింది తెలుసా? బయట మధ్యలో కోతులు వచ్చినాయి, ఆ కోతులను కొట్టనీకి పోయినా. అటు నువ్వు చాయ్ అయినా చూసినావా? రెండు బట్టలు మడత పెట్టించి అప్పుడే కూర్చుంది గాయస్. పంది ముఖం దేన్నో నేను తాగే నీకోసమే తెచ్చిన చాయ్, కష్టపడి చేసిన. నువ్వు చాయ్ తాగు, నేను లడ్డూలు తింటా, సరేనా? చూడరు గాయస్, కావ్య ఇంత కష్టపడి చేస్తే చిన్న కాంప్లిమెంట్ వేసిన వేసిన
చక్కెర వేయలే? సప్ప సస్కు.
బాగా చప్పగుందా? ఏం కాదు, బాగుంటుంది టేస్ట్. అల్లం అల్లం లేదు, నీకోసం స్పెషల్ చేసిన అల్లం వేసి మసాలా వేసిన, అల్లం వేసిన, మసాలా వేసిన, ఇంకేం వేసిన తెలుసా? అల్లా యాలకులు వేసిన.
గవన్నీ ఎత్తారా?
యాలకులు బాగుంటాయి.
మసాలా ఎత్తారా చాయ్లా? మసాలా ఎత్తారా చాయ్లా?
మసాలా కాదు, యాలకులు. యాలకులు యాలకులు ఫ్లేవర్ తెలుస్తలేదా?
ఇంత సప్ప చేసినది.
బాగుంటుంది డాడీ.
కొంచెం చక్కెర వేస్తారా? పోవే.
బాగా సప్పగుందానే?
మొత్తం ఉత్త షాట్ పోసుకొని అయినట్టు.
లడ్డుది గాయస్ ఇగో కావ్య కాట సప్ప ఉందట షాయి. పాపం కొంచెం చక్కెర వేద్దాం. చాలా ఎక్కువ వేసుకోవద్దు కానీ షుగర్ వస్తుంది, చక్కెర వాడద్దు చాయ్లా. ఇక పాపం గాయస్ మళ్ళా వామిటింగ్ ఇంటింగ్ అవుతుందని కొంచెం చక్కెర వేసిన, ఏమనుకోకుర్రి గాయస్. కావ్య చాయ్ తాగుతుంది. నేను ఏ నాకు వద్దు, నేను లడ్డు తింటా.
అంటున్నావు ఎందుకు?
నాకు చాయ్ నచ్చదు బాబాయ్.
ఇంతసేపు గిలాస్ అప్పలు వేసుకొని తాగిండు, మళ్ళీ చాయ్ నచ్చదట, పోతలే దాన్ని.
లడ్డు మస్తు ఉంది గాయస్, మస్తు ఉంది.
అది నా కోసం, నీకోసం కాదు.
ఇంకో చాయ్ తెచ్చినా కదా, ఎంత మధురంగా ఉంది చాయ్ అది. లడ్డు కానీ స్పెషల్ కలిపినా నేను.
ఏం కలిపినా?
చక్కెర చక్కెర తీయ లేదు, తీయ లేదు.
ఏం కలిపినా?
తాగు బాగా. కవర్లు లడ్డుల కవర్లు అన్నీ తినేస్తా.
నాయవి షో చేయకు అని. నా కోసం స్పెషల్గా పెట్టుకొచ్చింది కదా నీకోసం.
నాకు ఎలాగైనా ఆయన కదా. ఎన్నిసార్లు తాగుతారు డాడీ? చెప్పు, నువ్వే చెప్పు.
నేను తాపించినప్పుడు ఒక స్పూన్ దాంతో ఏమవుతుంది మరి నీకు?
వద్దా గాయస్, ఎవరి కోసం పెట్టిన చాయ్ వాళ్ళే తాగాలి కదా. ఇప్పుడు కావ్య కోసం పెట్టిన చాయ్, అందుకే కావ్యనే తాగాలి, మనం తాగొద్దు. చెప్పు డాడీ, చాయ్ ఎలా ఉంది, ఎలా అనిపిస్తుంది?
బాగుంది,
అంటే టేస్ట్ ఏమన్నా కొత్తగా ఉందా, లేకపోతే రెగ్యులర్గా నువ్వు పెట్టుకొని తాగుతా చూసినావా అట్లనే ఉందా?
ఏదో కొత్తగా అనిపిస్తుంది కొంచెం.
అట్లుంటుంది మరి మనం చాయ్ పెట్టినామంటే. స్పెషల్ నీకోసం పెట్టినా కదా డాడీ. ఎమ్మి ఎమ్మి ఉందా? ఎట్లుంది చెప్పు, నీ వివరణ చెప్పు. అంటే ఎలా అనిపిస్తుంది ఫ్లేవర్, కొత్తగా ఏమైనా అనిపిస్తుందా లేకపోతే అట్లనే ఉందా? నేను అలా ఒక స్పెషల్ కలిపిన నీకోసం, చాయ్ బాగుండాలని.
మసాలా కలుపుకొచ్చిండు ఇలా.
మసాలా
మరి ఎంతసేపు అన్నావు కదా నువ్వు?
అది వేరే మసాలా. ఆ మసాలా అందరికీ కలపబుద్ధి కాదు, దొరకదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నీ కోసం పోయి దోలాడుకొని వచ్చి కలిపిన.
దేవులాడుకొని దేశమంతా తిరిగినావా?
దేశమంతా కాదు, ఇంటి చుట్టూ తిరిగిన.
కాకపోతే అయితే
చూపి ఎంత తాగినా గాయస్. కావేతిగో కథ చేసింది దగ్గర దగ్గర. బాగున్నా? ఎంజాయ్ పండుగ. దెబ్బ దెబ్బ తిను, నీకు సర్ప్రైజ్ ఇస్తా.
మెత్త అయినా ఎందుకు ఇట్లా అప్పాలు ఇప్పుడు ఎత్తువి? అప్పాలకి ఎంత మెత్త అయినా ఏంది ఇప్పుడే ఎత్తువి?
అవి ఇట్లా బాగా ఉడగొట్టిన మెత్తగా కావాలని. నీకు మెత్తగా ఉంటే ఇష్టమా గట్టిగా?
దెబ్బ విక్తా నువ్వు.
ఎందుకు డాడీ? గాయస్ కావ్యకి తినేటప్పుడైనా ఏమైనా తాగేటప్పుడైనా ఇట్లా మన గలీజ్గా ఏమని చెప్పినాం అనుకో తినబుద్ధి కాదు, షో తింటుంది కదా, తినబుద్ధి అవుతుంది కదా మన తెలియదు, కానీ జర ఎక్కువ వేస్తుంది అన్నట్టు ఓవర్ యాక్షన్. ఇట్లా
ఇప్పుడు తాగాలి అవుద్దా?
తాగు తాగు, సారీ.
చాయ్ ఎవరైనా వీడియో తీస్తారా అబ్బా?
నీకు స్పెషల్ గిఫ్ట్ ఉంది ఇప్పుడు, సర్ప్రైజ్ కదా గాయస్. కావ్యకి సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంది. తిను దబ్బా దబ్బా జల్దీ, ఇంతసేపు తింటావు. అన్నా తిట్టవా? కొట్టవు కదా, ప్రామిస్. కొట్టు. సరే సరే తిను, ఆకలి అవుతుందా? సరే దబ్బ దబ్బ తిను.
ఎందుకైనా మంచిది కొంచెం దూరం ఉండి చెప్పుదాము. ఓ చాయ్ తాగాక డాడీ. కన్నా ఆగు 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 తాగ ఆగు.
పెట్టించుకొచ్చి అంత తాగినాక తాగుతున్నా.
ఖాళీ ఖాళీ చేసింది గాయ్స్, ఖాళీ చేసింది కావ్య.
ఏమైంది?
నువ్వు ఆ రోజు నాకు పెండ నీళ్ళు కలిపినావు కదా, ఇలా నీకు అప్పలల్లా పెండ ముద్దనే కలిపినా, డైరెక్ట్ పెండ ముద్దనే కలిపినా. ముద్ద పెండ ముద్ద ఎంత ముద్ద తెలుసా? ఇంత ముద్ద.
మెటల్ పిల్లడా ముఖంలో కట్ట పెట్టేసుకుంటున్నాడు కదా.
కావ్య పెండ మొత్తం తిన్నది. తిన్నాక రియాక్షన్ చూడరు కావ్య. అప్పటికే చెప్తానే ఉన్నా, పెండ మొత్తం తిన్నది గాయస్, మింగేసింది దాన్ని అంతా. షీ ఎట్లా తిన్నావు కానీ గంత పెండ వాసన రాలేదు, కమ్మగా ఉందట. ఇంకా నేను ఆడికి ఇంట్స్ ఇస్తూనే ఉన్నా, స్పెషల్ కలిపినా స్పెషల్ కలిపినా అని. ఇంకా కోతిది కలుపుదాం అనుకున్నా కానీ షీ నువ్వు ఇప్పుడు ఏం చేసినా రాదు, అది లోపలికి వెళ్ళిపోయింది మొత్తము.
ఇప్పుడు నీళ్ళు గుర్తాను పైన
ఏ వద్దు, ఏ కానీ ఫోన్. సారీ డాడీ, కలపొద్దు అనుకున్నా కానీ చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నా, ఎప్పుడు దొరుకుతుందా ఛాన్స్, ఎప్పుడు దొరుకుతుందా అని. ఈరోజు దొరికింది, నీ పని అయిపోయింది. అంతే అంతే. షీ గట్టెట్లా తినబుద్ధి కానీ నీకు కాదు టేస్ట్ ఏం తెలియదా స్పెషల్గా?
నీకు కొడతాడు.
షీ అంత పెండ వాసన వస్తుంది నీ దగ్గర. పాపం గాయస్ కావ్య, కొట్టినావు అనుకో ఇప్పుడు నిజంగా. కొట్ట కొట్ట కొట్ట, sorry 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 చెప్పిన.
ఎందుకు కలిపినా? ఎందుకు కలిపినా?
నువ్వు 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 పెండ నీళ్ళు తాగిపోయలే నాకు, కాపిలే పెండ నీళ్ళ
తాపిస్తే ఏదో పాపం అని తాపించిన నేను.
ఏదో పాపం తాపించినావు. రివెంజ్. అమ్మా కన్యా తాకుతుంది కన్యా. అమ్మా పాపం గైస్ కావ్య, బాధ అనిపిస్తుంది. పో బ్రష్ చేసుకో పో.
శిశుడు అన్నీ వేసి బాగా అనిపిస్తుంది, బాగా అనిపిస్తుంది.
గైస్ కావ్య పైన prank చేసిన కదా, ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. గాయస్ వీడియోకి అయితే ప్లీజ్ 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 ఒక లైక్ కొట్టండి. నన్ను నచ్చి నా వీడియోలు కావాలనుకున్న వాళ్ళు ఒక లైక్ కొట్టండి ప్లీజ్. వ్యూస్ ఎవరన్నా అందరికి పోతూనే ఉంటాయి వ్యూస్ చూడడానికి, కానీ మనల్ని మన వాళ్ళు అనుకున్న వాళ్ళు మాత్రం ఒక్క లైక్ ప్లీజ్, జస్ట్ ఒక్క లైక్ కొట్టండి, ఓకేనా? సరే రైట్, బాయ్.